కమలాపురం సర్పంచ్ అర్జున్ రెడ్డి తన అనుచరులతో కలిసి టీడీపీ పార్టీలో చేరారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో వైసీపీ పార్టీ నుండి టీడీపీ పార్టీలోకి చేరిన కమలాపురం సర్పంచ్ రేగటి అర్జున్ రెడ్డి. ఆర్థిక మంత్రి బుగ్గనకు షాకిచ్చిన డోన్ మండలం కమలాపురం సర్పంచ్ అర్జున్ రెడ్డి తన అనుచరులతో కలిసి భారీ ఎత్తున ఆయన స్వగృహంలో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పి కమలాపురం సర్పంచ్ అర్జున్ రెడ్డిని ఆహ్వానించారు. అనంతరం కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ అర్జున్ రెడ్డికి ఆయన అనుచరులకు తన కుటుంబం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. వైసీపీ నాయకుల కేసులకు భయపడమని, డోన్ నియోజకవర్గంలో ఐక్యతగా చేరి వైఎస్ఆర్సీపీని ఓడించడం తథ్యమని కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి హెచ్చరించారు. ఈ సందర్భంగా కమలాపురం సర్పంచ్ అర్జున్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీలో తనకు విలువ లేనందువలన పార్టీని వీడానని, కోట్ల కుటుంబం దగ్గర అయితే 10 మందికి సహాయపడతారని, నా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటానని, అందులో నేను బాగుంటానని టీడీపీ పార్టీలో చేరానని తెలిపారు.
కుటుంబాలు అన్నీ కూడా అన్నీ మంచి కుటుంబాలు. కొన్ని కారణాల వల్ల రాష్ట్రం విడిపోయినాక మేము కర్నూలు పోయినా కాబట్టి ఇక్కడ కొన్ని ఇబ్బందులు వచ్చాయి. దాన్ని దృష్టి పెట్టుకొని మన కర్నూలులో నేను ఎంపీగా 3 సార్లు పోటీ చేశాను. ఈరోజు ఈసారి కురువాళ్ళకి ఇచ్చారు. నేను ఏ కులానికి వ్యతిరేకం కాదు. చంద్రబాబు నాయుడు పిలిపించి మీరు డోన్లో పోటీ చేయండి, డోన్లో పరిస్థితి బాగాలేదు అంటే డోన్కి వచ్చాను. అయితే ఈరోజు డోన్లో బ్రహ్మాండమైన రెస్పాన్స్ వస్తుంది. గతంలో మేము చేశాం, గతంలో మా నాన్నగారు ఎమ్మెల్యే చేశారు, నా భార్య చేసింది, నేను కూడా ఎంపీ చేశాను. కాబట్టి అన్ని గ్రామాల సంబంధం ఉన్నాయి. సంబంధం చాలామంది సంతోషపడతారు, మళ్ళీ మాకు మా సొంత ఇంట్లో మేము పోయినట్టు ఫీల్ అవుతారు అన్ని కులాలు కూడా. కాబట్టి తప్పకుండా అర్జున్ రెడ్డి మీరు స్వాగతం పలుకుతున్నారు. అర్జున్ రెడ్డి వాళ్ళ బంధుమిత్రుల్ని, వాళ్ళ మన గ్రామస్తులందరూ కూడా స్వాగతం పలికి అర్జున్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు, అక్కడ మాకు నష్టపోయే మర్యాద. కానీ ఏనాడు కూడా ప్రకాష్ రెడ్డి, తెలుగుదేశం రెడ్డి నష్టపోయింది ఎవరు చెప్పడం లేదు, ఎవరు చెప్పడం లేదు మహిళలు. కానీ ఇక్కడ లారీ ట్రాన్స్పోర్టర్స్ కానివ్వండి, మార్కెట్ కానివ్వండి, రకరకాల ఇబ్బందులు పెడతారు. పోలీసులు పెట్టుకొని వాళ్ళ పేర్లు పెట్టి భయపడిస్తారు, వాస్తవమే. మళ్ళీ ఏం చేస్తుంటే ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది, పోలీసులు ఏం చేస్తారు, పోలీసులు తొత్తులే వాళ్ళకు. నేను కూడా పోలీసులకి మరొకసారి వార్నింగ్ ఇస్తున్నా, మీ కాలం దగ్గరకైంది, వచ్చే తెలుగుదేశం పార్టీ కాబట్టి దయచేసి మీరు పార్షల్ లేకుండా వర్షంగా ఉంటే బాగుంటుంది, లేకపోతే సైన్ కూడా చేయాల్సి వస్తుంది. తప్పకుండా అర్జున్ రెడ్డి బాగా సహకారం ఉంటాయి. అర్జున్ రెడ్డి ఇబ్బంది వాళ్ళ మనుషులుగా వాళ్ళ కానీ మమ్మల్ని నమ్మని ఎవరు కూడా అన్యాయం చేయకుండా తప్పకుండా వాళ్ళ వ్యాపారం కానివ్వండి, ఏమైనా కానీ మేము అభివృద్ధిలో తోడ్పడతాం. తప్పకుండా భయం లేకుండా ప్రశాంతంగా మనతో కలిసి గెలిపించుకుంటామని చెప్పి మీ తరపున కోరుకుంటున్నాం.
డోన్లో అభివృద్ధి కనిపించడం లేదని చెప్పేసి మంత్రి గారు అంటున్నారు. దీనిపై మీరు ఏమంటారు?
అభివృద్ధి అభివృద్ధి ఏమభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి ఏమో చెప్పు.
బిల్డింగ్లు కట్టాము,
ఏం బిల్డింగ్ కట్టా, ఏం బిల్డింగ్ చెప్పండి, ఏం బిల్డింగ్
అభివృద్ధి అనేది కనిపించడం లేదు. ఒకసారి వస్తే.
నాకు కాదు, ప్రజలకు పెడతారు. మేము ఎప్పుడు కానీ మా కుటుంబం అభివృద్ధి చేసే చెప్పుకోం మేము. వీళ్ళు అభివృద్ధి చేయకుండా ఏదో చేశారు. రోడ్డు తాడేశాడు, కొత్త రోడ్డు ఇక్కడ వేయలే. ఇప్పుడు హాస్పిటల్ కూడా మేము ఇంతకుముందు శాంక్షన్ చేశాం, తీసిపోయి హాస్పిటల్ ఏ హాస్పిటల్ అది? అది ట్రైబల్ హాస్పిటల్, అది తెలుసు తెలుసు కానీ ట్రైబల్ హాస్పిటల్ కట్టాడు. అది అలహాబాద్ సంబంధించిన హాస్పిటల్, అది రోడ్డు కట్టాడు. అంత ఎక్విప్మెంట్ లేదు. నాకు సెట్ కట్టాడు బ్రహ్మాండంగా, పైన పట్టారు, లోన్ పట్టారు, ఏం లేదు అందులో. కట్టా చెప్పుకుంటే ఏం కట్టాడు? మేము నీళ్ళు ఇచ్చాం, శ్వేత ఉన్నప్పుడు డోన్లో నీళ్ళు ఇచ్చాం, 70 కోట్లు నీళ్ళు ఇచ్చాం. మళ్ళీ ఇస్తాం, అది అభివృద్ధి కాదా? అది నీళ్ళు ఇచ్చాం. రోజు నేషనల్ హైవే పక్కన ఇల్లు, అది కాలనీ మొత్తం డెవలప్ అయింది. ఇక్కడ ఈ కాలనీ
Vysya colony, auto colony, Vysya colony, గురుకుల పాఠశాల.
ఎన్ని ఆయన కప్పట్లేదు అడుగుతున్నా, ఆయన కప్పట్లేదా? నువ్వు మొన్న మొన్న వచ్చి మేమేసి రోడ్డు కదా ఆ రోడ్ వేసి బిల్డింగ్ కడితే అభివృద్ధి. అది అభివృద్ధి ఉంటే గ్రామాలకు వెళ్దాం, నువ్వు వెళ్ళు గ్రామాలకు. ఆయన ముందు చెప్పాడు, నేను చేసి కానీ వస్తాను పోదామన్నాడు. మాకు వేసుకునే అవసరం లేదు, మాకు గుండె పండు ఎదురు పండు చాలు పోస్తాం, మేము కూడా వస్తాం, మేము రైతులమే. తర్వాత రాజకీయం వచ్చాం. ఆయన రైతు కాదు, రాజకీయ నాయకుడు కాదు, ఆయన వ్యాపారస్తుడు. అంటే ఎంత వ్యాపారస్తు బుద్ధి ఉంటుంది. ఇప్పుడు ఆయనకు కూడా ఏదో అభివృద్ధి ప్రజలు చెప్పాలి. అభివృద్ధి ప్రజలు ఓపెన్గా ఓటేస్తారు. ఇంత డబ్బులు ఇచ్చి కొనుక్కే పని లేదు. నేను అడుగుతాను, డబ్బులు చేసింటే నువ్వు డబ్బులు ఎందుకు పంచుతావు? నీ పేరు ఎందుకు పోతావు? రాత్రి పూట అన్ని ఊళ్ళో పోతారు, రాత్రి 1 గంట పోతారు. అదే తెలిసిపోయింది. అభివృద్ధి జీరో, గెలిచేది మేమే, తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. అప్పుడు అభివృద్ధి చూపిస్తాం మళ్ళీ మేము, ఆయన చూపిస్తాం, అభివృద్ధి చూపిస్తాం మేము.
తెలుసు పెద్దలకు చిన్నలకు ఎటువంటి కుటుంబము ఏమి అనేది. వాళ్ళకు డబ్బులు ఉన్నోళ్ళు డబ్బు లేదు, డబ్బు లేదు అనే సమస్యలే లేవు. అంటే ప్రజల దగ్గర మంచి లీడర్, పెద్ద లీడర్, చిన్న లీడర్, ఈ కులం ఆ కులం అనేది లేదు. అందరినీ ప్రేమిస్తారు, అందరినీ బాగా గౌరవిస్తారు. ప్రతి ఒక్క కార్యకర్తను కూడా అక్కడ అయితే న్యాయం జరుగుతుంది. ఎందుకంటే నేను వైఎస్ఆర్సీపీలో 2014లో అన్న రాజారెడ్డి అన్న ఎమ్మెల్యే కాకముందుకే లోకల్ బాడీ ఎలక్షన్లో వచ్చేసి ఎంపీ అభ్యర్థిగా చేశాను. దాదాపు చాలా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను, పార్టీ కోసం కష్టపడినాను, అన్న ఎమ్మెల్యేని కూడా చేసుకున్నాము. కానీ కొన్ని కారణాల వలన నేను టీడీపీ పోవాల్సిన పరిస్థితి వచ్చింది. నన్ను ఇబ్బందులు అంటే వైఎస్ఆర్సీపీలో యాక్టివ్గా పనిచేసినందున నన్ను టీడీపీలో ఇబ్బందుల వల్ల కొంచెం పోవడం జరిగింది. తర్వాత వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా నాకు చేసినాడనే కనీసం కూడా గౌరవం విలువ లేకోకుండా నన్ను 4 సంవత్సరాలు విపరీతంగా నష్టపరచడం జరగడం జరిగింది. తర్వాత మళ్ళీ 1 ఇయర్ కింద పార్టీ లేక అంటే పెద్ద ఆయన పిలిచడం ఆయన అంత పెద్ద ఆయన పిలిస్తే బాగుండదు పోకుండా అని పోయిన తర్వాత ఇక్కడ లోకల్ లీడర్లు మమ్మల్ని పొందనీయలేదు, పొందుకోనీయలేదు. ఎటువంటి గౌరవం కనీసం కమలాపురం గ్రామం పుట్టిన ఊరిలో కూడా నాకు గౌరవం లేకపోవడంతో నేను రావడం జరిగింది. మా గ్రామం ఈడ కూడా డోన్లో కూడా కొన్ని రోడ్లు కావాలన్నా మా గ్రామ కాలనీ వాసులలో అడుక్కోవడం జరిగింది. రాజేష్ గారిని అడిగినాను, తర్వాత అన్నను కూడా ఆ మినిస్టర్ గారిని కూడా అడగడం జరిగింది. మాకు ఎటువంటి ఒక కాలువ లేదు, ఒక రోడ్డు లేదు మా కాలనీకి. మళ్ళా వచ్చేసి ఇప్పుడు బెటర్మెంట్ ఛార్జీలు, తర్వాత మున్సిపాలిటీలో పర్మిషన్ తీసుకోవాలంటే ఒక సెంటుకు దాదాపు 40,000 50,000 ఉంటే ఖర్చు పెడుతున్నాము. కానీ ఎటువంటి డెవలప్మెంట్ ఇక్కడ లేదు. చిన్న ఇక్కడ ఒక రోడ్డు వేసింది లేదు, ఒక కాలువ వేసింది కూడా లేదు. ఇక్కడైతే నేను డెవలప్ ఎంత విలువ లేనందున నేను కోట్ల కుటుంబం దగ్గర అయితే అక్కడైతే 10 మందికి సాయం చేయగలుగుతా, నా ఊరు డెవలప్మెంట్ చేసుకుంటా, నా కాలనీ డెవలప్మెంట్ చేసుకుంటా, నేను బాగుంటాననే నమ్మకంతో ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. కోట్ల గెలుపు కోసం నా సాయశక్తి ప్రయత్నం చేస్తా. Thank you.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్: చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.